నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి పోలాప్రగడ రాజ్యలక్ష్మి గారు రచించిన మనస్తత్వాలు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ వనిత మాసపత్రికలో 1990 సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఈ 3 గదులకి 300 ఇవ్వాలట. చేరి ఇంకా పూర్తిగా ఏడాది కాలేదు, 100 రూపాయలు పెంచాలట అద్దె. ఇంటామె మీద విసుక్కుంది రమ. ఏడాదికో మారిచ్చే ఇంక్రిమెంటు ఈవిడే పుచ్చేసుకుందాం అనుకుంటుందేమో. ఏమైనా సరే ఖాళీ అయినా చేస్తాం కానీ పైసా పెంచేది లేదు అద్దె, గట్టిగానే అంది రమ. అవతలి వాటాలో ఈ మాటలు ఇంటామె కామాక్షమ్మ చెవిలో పడనే పడ్డాయి. గబగబా అటు నుంచి ఇటు తిరిగి యువతల వాటాలోకి వచ్చి, ఏడాది నాడు నా తెలివి తక్కువ కొద్దీ ఇచ్చాను ఇల్లు అంది చేతులు తిప్పుతూ. అదేమిటి అలా మాట్లాడతారు? గంటన్నర ఇంటర్వ్యూ చేసి కదా ఇచ్చింది ఇల్లు. కంటి కొస నుంచి నిర్లక్ష్యంగా చూసి మళ్ళీ తన పనిలో నిమగ్నమైంది రమ. ఒక్కసారిగా 100 రూపాయలు పెంచాలంటే మాటలా? ఇప్పటికే 300 ఇస్తున్నాము, అదే కష్టంగా ఉంది. జీతంలో కొంత ముసలి అత్తగారికి మామగారికి పంపాలా, పిల్లల కాన్వెంట్ జీతాలు, వెచ్చాల కొట్లు బాకీలు, మధ్య మధ్య చుట్టాలు, వెళ్ళి రావలసిన పెళ్ళిళ్ళు పేరంటాలు, ఏ నెల జీతం ఆ నెల సరిపోవటమే కష్టంగా ఉంది అంది రమ బేలగా స్వాగతం చెప్పుకుంటున్నట్లు. కామాక్షమ్మ రమ దగ్గరగా వచ్చి, అమ్మ మీ జీతం సంగతి నాకెందుకు, అన్ని ఖరీదులు పెరిగాయి, వాటితో పాటు ఇళ్ళ అద్దెలు కూడా అంది. పెరిగాయి కాదండి, పెరుగుతున్నాయి, పెరుగుతూనే ఉన్నాయి అనాలి అంది రమ ఆవేశంగా. ఏమమ్మోయ్ రమ, నువ్వు మా ఇంట్లోకి వచ్చినప్పుడు ఇలా లేవు. నిన్ను నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు ఎట్లా మాట్లాడావు, ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నావు? ఏమైనా సరే అద్దె పెంచకపోతే ఇల్లు ఖాళీ చేయాల్సి ఉంటుంది. ఆ మాట చెప్పదలుచుకున్నాను. ఆనకు ఆఫీసు నుంచి మీ ఆయన రఘురాం వచ్చాక చెప్పు అంది కామాక్షమ్మ అధికార స్వరంతో. ఆయన ఆఫీస్కి పిల్లలకి స్కూల్కి దగ్గరని ఆ ఇంట్లో ఆ వేళ చేరాం. అద్దె ఎక్కువైనా ఆలోచించకుండా పని మనిషిని మాన్పించాను, చాకలిని మాన్పించాను, అన్ని పనులు నేనే చేసుకుంటున్నాను. అయినా కష్టంగానే ఉంది. మీ ధర్మమా అని ఇంట్లోకి ఒక్క కొత్త సరుకు అమర్చుకోలేదు ఏడాది. రమగొంతులో బాధ పెల్లుబికింది. అదంతా నాకు తెలియదమ్మా, అలా నువ్వు బాధపడితే సరిపోదు, అద్దె పెంచటం సంగతి ఆలోచించు. అయినా నీ సంగతి ఏం అర్థం కాదు. నువ్వు మా ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక్కరోజైనా నాతో సరదాగా మాట్లాడటం కానీ ఒక్క సాయం చేయటం కానీ ఏమైనా చేశావా? ఇదివరకు ఈ వాటాలో ఉండి వెళ్ళిన అమ్మాయి అలా కాదు. రోజు నాకు పేపర్ చదివి వినిపించేది, పాటలు పాడి వినిపించేది. మొగుడు ఏమైనా అంటే నాతో కష్టం సుఖం చెప్పుకునేది, అతనికి తెలియకుండా నా దగ్గర డబ్బులు దాచుకునేది అంది. రమ కామాక్షమ్మ కేసి తీక్షణంగా చూసింది. కామాక్షమ్మ ఇంకా చెప్పుకుపోతూనే ఉంది.
అతను మాత్రం నేను ఒంటరి మనిషినని సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చాక ఇలా వంటింటి గడప మీద కూర్చుని నేను అలా తులసి కోట దగ్గర ఒత్తులు చేసుకుంటూ ఉంటే ఆఫీస్ కబుర్లు, ఇంటి ఖర్చులు ఒకటేమిటి అన్ని సంగతులు దాపరికం లేకుండా చెప్పేవాడు. ఏమిటో వాళ్ళు వెళ్ళాక సందడే పోయింది అంటూ నిట్టూర్చింది కామాక్షమ్మ. రమకి ఒళ్ళు మండుకొచ్చింది. ఏమిటో పిన్నిగారు, ఇదివరకు మేమున్న ఇంటేమే నన్ను తన కన్న బిడ్డలా చూసుకునేది. ఇలా మినప్పప్పు నానబోస్తే అలా వచ్చి రుబ్బు పెట్టేది. మీరొట్టి కబుర్లు తప్ప పని సాయం లేదు అంది మెత్తగా చెప్తున్న ఆ మాటల్లో ఎంతో వ్యంగ్యాన్ని దట్టిస్తూ. ఆ ఎంత మాట అన్నావు? నేను నీకు మినప్పప్పు రుబ్బి పెట్టాలా? పెద్దదాన్ననే గౌరవం అయినా లేకుండా ఎంత లేసి మాటలు అంటున్నావు? హమ్మో హమ్మో అంటూ గబగబా అక్కడి నుండి వెళ్ళిపోయింది కామాక్షమ్మ. రమకి కోపంతో ఒళ్ళు ఊగిపోతోంది. ఆవేశం అదుపులో పెట్టుకోవటం కష్టంగా ఉంది. ఏడాది నుంచి చూస్తోంది. ఎంత ఓర్పుగా ఉందామన్నా రోజు రోజుకి ఇంటావిడ ధోరణి మితిమీరుతోంది. ఏం బాగాలేదు. ఆలోచనలతో అలసిపోయి వాలు కుర్చీలో వాలిపోయింది రమ. గడిచిపోయిన రోజులు, పాత సంగతులు అన్నీ జ్ఞాపకం రాసాగాయి. సరిగ్గా ఏడాది క్రితం ఈ ఇంట్లోకి అద్దెకి రావటం కోసం తను ఎంత అవస్థపడింది గుర్తుకు రాసాగింది. ఎన్నో ఇళ్ళు చూశారు రఘురాం తను. ప్రతి అద్దె ఇంటికి ఏదో ఒక ఇబ్బంది ఉంది. ఆఖరికి పిల్లల స్కూల్కి ఇటు రఘురాం ఆఫీస్కి దగ్గరగా ఉంటుందని ఆలోచించి ఈ ఇంట్లో ఉండటానికి నిర్ణయించుకున్నారు. తాము నిర్ణయించుకుంటే అయ్యిందా? ఈ కామాక్షమ్మ ఇల్లు అద్దెకి ఇవ్వబోయే ముందు ఓ కఠినమైన ఇంటర్వ్యూ పెట్టింది. ఆ ఇంటర్వ్యూలో తను చచ్చి చెడి నెగ్గింది. బిఏ పాస్ అయినప్పటి ఆనందం కంటే, రఘురాంతో తన పెళ్లి నిర్ణయం అయిన రోజు సంతోషం కంటే ఈ ఇల్లు అద్దెకు దొరికిందన్న ఆనందమే గొప్పగా కనిపించింది. ఏలూరు పట్టణంలో ఇల్లు అద్దెకు సంపాదించడం కోసం శ్రీమతి రమాదేవి గారు పడ్డ పాట్లు అంటూ రఘురామ్ నవ్వి, ఏది ఏదోయ్ ఇంటామెతో నీ ఇంటర్వ్యూ విశేషాలు ఒక మాట చెప్పబోయ్ అంటూ అప్పుడప్పుడు అడగటం, తను సరదాగా చెప్పటం అలవాటు. నీ పేరేమిటమ్మా? ఆఫీసర్ హోదాలో ఆ రోజు కామాక్షమ్మ వేసిన ప్రశ్న. వినయంగా, నా పేరు రమ అండి తన జవాబు. ఆహా, ఎంత వినయం అంటూ ఆవిడ తెగ సంబరపడిపోయి, ఏం చదివావు అని మరొక ప్రశ్న. ఏం చదివానంటే ఏం గొడవో భగవంతుడా అనుకుని, ఏదో కొద్దిపాటి చదివేలేండి అంది. అంతేలే, ఆడపిల్లకి అంతకంటే చదువెందుకు, చాలెద్దు. మా తాతగారు అనేవారు, వంట పని ఇంటి పని తెలియాలి కానీ ఆడపిల్లలకు చదువులెందుకు, పని లేకపోతేను చదువుకుంటే ప్రేమ లేఖలు రాస్తారు, ప్రాణాలు తీస్తారు అని. చాలా గొప్పగా అన్నాననుకుని తన మాటలకు తనే నవ్వుకుంది కామాక్షమ్మ.
కానీ విద్య లేనివాడు వింత పశువు అంటారు కదండి అంది రమ. కామాక్షమ్మ తబ్బిబ్బుపడి, ఆ అంటారులే, అదేదో సందర్భంలో అని ఉంటారులే. అది సరే, నీకు సంగీతం వచ్చా? కళ్ళు ఎగరేస్తూ మరీ అడిగింది. చచ్చాన్రా దేవుడా, వచ్చును అంటే అస్తమానం పాటలు పాడతావు కాబోలు, ఇల్లు ఇవ్వనంటుందేమో. రాదు అంటే ఏ పాటా పద్యం లేని గోదవి నీకిల్లు ఇచ్చేదేంటి పొమ్మంటుందేమో. ఏమిటి చెయ్యటం చెప్పమా? సందిగ్ధంలో పడింది. అయినా ఆవిడ ముఖ కవళికలు ఎలా ఉన్నాయో చూసి వాటిని బట్టి సమాధానం చెప్దామని కామాక్షమ్మ కేసి చూసింది. పోనీ మామూలు పాటలేనా రావు అంది మాటను సాగదీస్తూ కామాక్షమ్మ. దాంతో కంగారు పడి, ఆ నాకు సంగీతం రాకేమండి, కీర్తనల వరకు నేర్చుకున్నాను అంది. ఆహా, బావుంది, ఎప్పుడైనా ఒక కీర్తన వినిపిస్తావన్నమాట. సరే పద, మీకు అద్దెకిచ్చేవాట ఇప్పుడు చూపిస్తాను అందామె. ఆవిడ ఆవిడ వెనకాల రమా బయలుదేరింది. మళ్ళీ ఎంతలోనే వెనక్కి తిరిగి హా అంటూ ఏదో తేలు కుట్టినట్లు అరిచింది కామాక్షమ్మ. మళ్ళీ ఏమడుగుతుందిరా భగవంతుడా అనుకుంది రమ. అమ్మాయి, నీకు దేవుడు పూజ వీటి మీద నమ్మకం ఉందా? మీ వారు ఆఫీసు నుంచి తిన్నగా ఇంటికి వస్తారా? మీ పిల్లలు బుద్ధిమంతులేనా? అల్లరి చెయ్యరు కదా? మీ ఇంటికి చుట్టాలు స్నేహితులు ఎక్కువగా వస్తే నాకు గిట్టదు. రేడియో చాలా నెమ్మదిగా పెట్టుకోవాలి, నాకు అసలే గుండెదడ. ఇలా కామాక్షమ్మ తన షరతుల జాబితాను చదువుతూ ఉంటే అన్నిటికీ తలొగ్గి దేనికి సమాధానం చెప్పలేక వినయంగా తల మాత్రం ఊపింది. అన్నిటికీ ఉమ్మడిగా ఒకే సమాధానం అన్నట్లు. తర్వాత ఎదురుగుండా ఉన్న దేవుడి ఫోటోకి మాత్రం చేతులెత్తి ఆపద్బాంధవా అంటూ నమస్కరించింది. అది చూసి కామాక్షమ్మ ఆనందంతో, దైవభక్తి చాలా ఉందన్నమాట నీకు అని వీపు మీద చెయ్యి వేసి నిమిరింది. తర్వాత నవ్వుతూ సమన్లు జారీ చేసే జడ్జిలాగా, ఈ మారు నీ భర్తని పిల్లల్ని పిలువు, ఇల్లు చూస్తారు అంది. వస్తున్న కోపం ఆపుకోవటం కష్టమైంది రమకు. ఈ పరిస్థితిలో ఈ ఇంట్లో చేరితే రోజుకొక కొత్త సమస్య పుట్టుకొస్తుందేమోనని భయపడింది. సరే, ఇంతవరకు వచ్చాక వెనుతిరగటం ఎందుకు? మరీ అంత పద్మవ్యూహంలోకి వెళ్తుందా ఏమైనానా? తనలో తను నవ్వుకుని, ఉండండి పిన్నిగారు, మా వారిని పిల్లల్ని పిలుచుకొస్తాను అంటూ అరుగు మీదకొచ్చింది. ఆషాఢ మాసమైనా ఇంకా వేడి గాలుపు వీస్తుందేమో. కుర్చీలో కూర్చున్న రఘురాం, పక్కనే కూర్చున్న పిల్లలు ఎండ దెబ్బకు తోటకూరకాడల్లా వాడిపోయి ఉన్నారు. వాళ్ళ నా స్థితిలో చూసేసరికి రమకు చాలా బాధ కలిగింది. టైం చూస్తే 3 అయింది. అంటే కామాక్షమ్మ తనని 2 గంటలు ఇంటర్వ్యూ చేసిందన్నమాట. బాబోయ్, ఈ అద్దె ఇంటి అకచాట్లు పగవాళ్లకు కూడా వద్దు మహాప్రభో అనుకుంది రమ.
అమ్మా మంచినీళ్ళే అంటూ పిల్లలిద్దరూ జాలి గొలిపేలాగా చేత్తో సంజ్ఞ చేస్తూ మరీ అడిగారు నీరసంగా. రమ మనసు చివుక్కుమంది. రఘురాం రమకేసి కోపంగా చూసి, మమ్మల్ని కూడా ఇంటర్వ్యూ చేస్తానంటోందా అని అడిగాడు ఎర్రబడ్డ కళ్ళతో. వెనకాలే వచ్చి ఆ మాటలు విన్న కామాక్షమ్మ హుందాగా నవ్వుతూ, అబ్బే మీకు ఇంటర్వ్యూ అక్కర్లేదు, ఎక్కువ టైం ఇంట్లో ఉండేది ఇల్లాలే కనుక ఆమెకే అంది. తర్వాత రామభక్తుడైన హనుమంతుడిలా వంగి దోసిలొగ్గి నమస్కరిస్తూ, అయితే చాలా సంతోషం, ఇహ మీరు అద్దెంతో సెలవిస్తే అన్నాడు రఘురాం వినయంగా. భక్తుణ్ణి ఆశీర్వదించబోయి ఆగిపోయిన భగవంతుడి ఫోజులో నిలబడిపోయి పక్కకు తిరిగి, ఏమిటి చిన్నపిల్లలు మీరు కూడా దండం పెడుతున్నారా అంటూ కామాక్షమ్మ పిల్లల్ని చూసి ముసిముసి నవ్వులు నవ్వింది. ఇంతకీ తమరు అద్దె సెలవిచ్చారు కాదు అంటూ పెట్టిన దండం తీయకుండా ఆ మట్టును అలానే నిలబడి అడిగాడు రఘురాం. భర్త నా స్థితిలో చూస్తే రమకు గుండె తరుక్కుపోయింది. రఘురాం మాటకు సమాధానంగా కామాక్షమ్మ, అబ్బే ఎంతోనా, 300, అదైనా మీ దంపతుల్ని చూస్తే ముచ్చటగా ఉండి ఇల్లిస్తున్నాను అంది తన మంచితనాన్ని ప్రకటిస్తూ. రఘురాం రమకళ్ళలోకి చూశాడు. ఈ ఇంటికి అంత అద్దె అన్న ఆశ్చర్యంతో పాటు ఇంత అద్దె భరించగలమా అన్న భయం కూడా ఉంది ఆ చూపులో. సరే తర్వాత సంగతులు తర్వాత చూసుకుందాం, ముందు ఓ గూడు అంటూ ఒకటి దొరికిందిగా ఆలోచించకండి అన్నట్లుగా రమ భర్త కేసు చూసింది. ఎవరు ఎవరి కేసు ఎలా చూశారో, ఎవరి చూపులో ఏ భాష ఉందో, అసలు ఆ కళ్ళ భాష ఏమిటో ఇవేమీ పట్టలేదు కామాక్షమ్మకి. తను అనుకుంటున్న అద్దొస్తోంది అన్న ఆనందంలో ఉంది. పిల్లలిద్దరూ మౌనంగా ఇల్లంతా కళ్ళతో చూశారు. అంతా కొత్తగా ఉంది వాళ్ళకి. సరే ఇంట్లోకి ప్రవేశించేదాకా ఒక ప్రకరణం, ఆ తర్వాత మరో ప్రకరణం. ఇల్లు దగ్గర కావటం వలన పిల్లలు 1 గంటకు అన్నాలకు వస్తారు. రఘురాం కూడా కాఫీకి వస్తాడు. ప్రొద్దుట వెళ్ళిన వాళ్ళు సాయంత్రం దాకా కనిపించరు అనటం కంటే మధ్యలో ఇలా మధ్యాహ్నం భర్త పిల్లలు ఓ మారు ఇంటికి వచ్చి వెళ్ళటం బాగానే ఉంది రమకు. బాగుండనిదల్లా తన మీద పడిన భారమే. గిన్నెలు కడగటానికి, బట్టలు ఉతకటానికి ఇంత క్రితం పనివాళ్ళని పెట్టుకునేది. ఈ ఇంట్లోకి వచ్చాక వాళ్ళని మాన్పించేసి ఆ పనులు తనే చేసుకోసాగింది. లేకపోతే నెల జీతం సరిపోదు. 300 ఇంటద్దె పోతుంది కదా. రోజంతా యంత్రంలా పనిచేసి అలసిపోతుంది. ఈ పనుల బాధ్యతల వలన అసలు తను బిఏ పాస్ అయ్యాను అనే సంగతే మర్చిపోయింది రమ. సరదాగా తన కాలేజీ జీవితం, ఫ్రెండ్సు, కబుర్లు, చిన్నప్పుడు అమ్మ చేతి మీదుగా తిన్న కమ్మని భోజనం ఇవేవి జ్ఞాపకం తెచ్చుకునేందుకు తీరికే ఉండటం లేదు సరికదా, ఓ కూని రాగం తీసుకోవటానికి కూడా వీలు లేకపోతుంది. సన్నగా నెమ్మదిగా పాడుకుంటూ ఉంటే, కొంచెం గట్టిగా పాడమ్మాయి, ఏం నీ పాట నేను వినకూడదా అంటుంది కామాక్షమ్మ.
అడుగుతోంది కదా అని నిజంగా గట్టిగా పాడితే, ఏమమ్మో ఏమిటా పాటలు, అసలే నాకు గుండె దడకూడాను అంటుంది. ఇలా ఎలా పాడినా కామాక్షమ్మ సాధింపు మాత్రం తప్పటం లేదు రమకి. సాధింపు సరే, ఎప్పుడైనా సరదాగా కొత్త చీర ఏదైనా కట్టుకుందో వెంటనే కామాక్షమ్మ కళ్ళొచ్చి పడతాయి. అంతలేసి కళ్ళు చేసి ఆశ్చర్యంగా చూస్తూ దవళ్ళు నొక్కుకుంటూ, ఓహో కొత్త చీర, మా ఇంట్లోకి వచ్చాక మీ ఆయన సంపాదన బాగా పెరిగిందన్నమాట, కొత్త చీరలు షోకులు, రోజు రోజుకు చిన్నపిల్లవైపోతున్నావు అంటూ మూతి మూడు వంకర్లు తిప్పుతుంది. ఓ రకం భయం బయలుదేరింది రమకి కామాక్షమ్మ అంటే. అది గమనించిన పిల్లలు, అదేమిటమ్మా నాన్నకైనా భయపడవు, ఇంటామెకు అలా భయపడతావేంటి అని నిలదీసి అడుగుతున్నారు. ఊరుకోండర్రా అంటే, ఏం భయపడకమ్మా మనం అద్దిస్తున్నాం కదా అని అరుస్తారు కామాక్షమ్మ వినేలాగా. 4 రోజుల క్రితం కరివేపాకు చెట్టు దగ్గరికి వెళ్ళి ఉప్మాలోకి 2 రెమ్మలు కోసుకోనా పిన్నిగారు అని అడిగింది రమ. ఏమిటి కరివేపాకు కావాలా? వీధిలోకి అమ్మొస్తుంది కొనుక్కో, చెట్టు మీద చెయ్యి వెయ్యకు, చెట్టు అమ్మేశాను అంది కామాక్షమ్మ కఠినంగా. తప్పు చేసిన దానిలా సిగ్గుపడింది రమ. కానీ ఎక్కడి నుండి విన్నారో పిల్లలిద్దరూ రయ్యమంటూ అక్కడికొచ్చి, మరి రోజు పొద్దుటే పేపర్ రాగానే మీరెందుకు చదువుతారు, మాకంటే ముందు మీరు పేపర్ కొనుక్కోవచ్చుగా అన్నారు. వాళ్ల ప్రశ్నకు కాసేపు ఉక్కిరి బిక్కిరైన కామాక్షమ్మ, ఏమమ్మాయి రమా, నీ పిల్లలిద్దరూ చూడు పెద్దదాన్ననే గౌరవమైనా లేకుండా ఎలా మాట్లాడుతున్నారు అంటూ కోపంగా వాళ్ళ కేసు చూసింది. బాబు మీరు అలా మాట్లాడకూడదు, బుద్ధిగా వెళ్ళి చదువుకోండి అంటూ గడ్డం పట్టుకుని పిల్లల్ని బ్రతిమాలింది రమ. తనకేసి జాలిగాను ఇంటామెకేసి కోపంగానూ చూసి, ఇంకో మారు మా అమ్మనేమన్నా అంటే మేము ఊరుకోం అని కుడి చేతి చూపుడు వేలు చూపించి ఆమెను బెదిరించి మరీ కదిలారు పిల్లలిద్దరూ అక్కడి నుంచి. ఇలా జరిగిన సంగతులన్నీ తలచుకుంటూ అద్దె పెంచటమా లేక ఇల్లు ఖాళీ చేసి మరో ఇల్లు చూసుకోవటమా, ఏమిటి చేయటం, ఎటూ పాలిపోక తీవ్రంగా రమ ఆలోచిస్తున్న సమయంలో రఘురాం నవ్వుతూ ఆఫీసు నుండి వచ్చాడు. అతనికి ఎదురెళ్ళి, ఏమిటి సంగతులు, నవ్వుతూ వస్తున్నారేమిటి అంటూ చిరునవ్వుతో పలకరించింది రమ. మనకి ప్రమోషన్ వచ్చింది రమ, విజయవాడ ట్రాన్స్ఫర్ చేశారు అంటూ రఘురాం ఆర్డర్ కాగితం ఆమె చేతిలో ఉంచాడు. నిజంగానా అంటూ సంతోషంతో ఒక్క కేక వేసి గబగబా చదివి, అమ్మయ్య అయితే ఇంటావిడతో నాకు ఇబ్బంది తప్పిందన్నమాట అంది రమ ఆనందంగా. ఆ సాయంత్రం బజారుకి వెళ్తూ ఏం కావాలి రమా అని అడిగాడు రఘురాం. మల్లెపూలు చెప్పింది. అవి మాత్రం మర్చిపోవు, ఇద్దరు పిల్లల తల్లివైనా చెలోక్తిగా అన్నాడు రఘురాం.
ఏం చెయ్యను మరి, ఇన్నేళ్లు కాపురం చేసినా చెప్తే గానీ తెలియదాయే ఏం తేవాలో మీకు. ఇలా మాటల్ని పూల చెండ్లులా విసురుకుంటూ ఆ దంపతులిద్దరూ నవ్వుకుంటున్న సమయంలో కామాక్షమ్మ వాళ్ళ వాటాలోకి వచ్చింది ఇంటి అద్దె పెంచాలని రఘురామ్కు చెప్పటానికి. అది గమనించిన రమ, రఘురామ్ ఇద్దరూ రండి రండి అని ఆవిడ ఆప్యాయంగా ఆహ్వానించారు. ట్రాన్స్ఫర్ సంగతి చెప్పి ఈ నెలాఖరుకు మేము ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతాం విజయవాడకు అన్నారు. ఆ మాటలు విని గతుక్కుమన్న కామాక్షమ్మ, ఏమిటి నిజంగా నిజంగానేనా అని కంగారు పడింది. ఇంగ్లీష్లో ఉన్న ఆర్డర్ కాగితం చదివి తెలుగులో చెప్పింది రమ గర్వంగా. రఘురాం ఓ పక్కన నిలబడి కాలర్ సర్దుకుంటూ ఉండగా, ఆహా, అయితే వెళ్ళటం నిజమేనన్నమాట. ఈ మాటలు అంటున్నప్పుడు కామాక్షమ్మ గొంతు గద్గదికమైంది. తర్వాత కళ్ళల్లో కనిపించిన కన్నీటి తెరను పైట చెంగు చివరితో అద్దుకుంటూ, ఏమిటో ఏడాది నుంచి తల్లి పిల్లల్లాగా ఉంటున్నాం, మళ్ళీ ఈ వాటాలోకి ఎలాంటి వాళ్ళు వస్తారో అంది దిగులుగా. అంతే, ఆమె కళ్ళు తడి కావటం చూసేసరికి రమా రఘురాం గుండెలు కూడా జాలితో నిండిపోయాయి. అయ్యో, అలా బాధపడకండి పిన్నిగారు, మిమ్మల్ని ఈ ఇంటిని వదిలి వెళ్ళాలంటే మాకు ఏదోలా ఉంది, ఏడాది నుంచి అలవాటు పడిపోయాం అన్నారు. అంతలోనే కామాక్షమ్మ కాస్త గర్వం తెచ్చుకుని, అవునులే, మళ్ళీ మీకు అక్కడ మా ఇల్లు లాంటి మంచి ఇల్లు దొరకొద్దు అంది. అంతేనండి, మాకు మంచి ఇల్లు దొరకాలి, మీకు మంచి వాళ్ళు అద్దెకు రావాలి అంది రమ. మనకు మంచితనం ఉంటే అంతా మంచిగానే ఉంటుందమ్మా అంది కామాక్షమ్మ గతాన్నంతా మర్చిపోయి. నిజానికి కామాక్షమ్మ గారు మంచిదే, ఏదో మనుషులన్నాక మాట మాట వస్తే మాత్రం అనుకుంది రమ. వాళ్ళ మనస్తత్వాలు అర్థం కాక ఇద్దరిని చూసి వేదాంతిలా నవ్వుకున్నాడు రఘురాం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.